Hi friends, welcome to Lavanya's Lifestyle. Vijayawada Kanakadurgamma తల్లి కృష్ణానదీ తీరంలో విజయవాడలోని ఇంద్రకీలాద్రి పర్వతంపై వేంచేసి ఉన్న స్వయంభూగా వెలసి ఉన్న దుర్గామాత ఆలయ విశేషాలు మనం ఈరోజు ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో ఇంద్రకీలాద్రి కొండపై కనకదుర్గ ఆలయం నెలకొంది. కనకదుర్గమ్మ వారు ఇందులో కొలువై ఉంటారు. మహిషాసురుడనే రాక్షసుడిని వధించడం వలన మహిషాసుర మర్దినిగా కొలుస్తారు. స్వయంభుగా తనంతట తానే త్రేతాయుగంలో ఇక్కడ వెలిసారని భక్తుల నమ్మకం. ఇక స్థల పురాణం ప్రకారం మహిషాసురుడనే రాక్షసుడు ఈ స్థలంపై దాడికి దిగాడు. ఈ ప్రాంతంలో నివసిస్తున్న వారంతా మహిషాసురుడు రాక్షసత్వానికి భయపడిపోయారు. ఇంద్రకీల అనబడే ఋషి కనకదుర్గా మాత యొక్క కరుణా కృపా కటాక్షలకై ఘోర తపస్సును చేశాడు. ఇంద్రకీలుడి తపస్సుకి మెచ్చిన ఆ కనకదుర్గామాత ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని ఇంద్రకీలుణ్ణి అడుగగా తన తలపై కొలువై ఉండి రాక్షసుల ఆటను కట్టించాలని ఇంద్రకీలుడు దుర్గామాతను కోరాడు. ఆ కోరిక మేరకై మహిషాసురుణ్ణి వధించింది ఆ కనకదుర్గమ్మ తల్లి. ఆ తరువాత విజయవాడ ప్రాంతం అంతా శాంతి సౌభాగ్యాలతో నిండిపోయింది. అప్పటి నుండి ఈ దుర్గామాతను భక్తులు భక్తి శ్రద్ధలతో కొలవడం ప్రారంభించారు. ఆ తరువాత ఈ ఆలయాన్ని ఈ సంఘటనకు గుర్తుగా నిర్మించారు. ఈ ఆలయంలో నాలుగు అడుగుల ఎత్తున్న విగ్రహం ఉంది. అమ్మవారు ఎనిమిది చేతులతో ఎనిమిది రకాల ఆయుధాలను పట్టుకొని ఉంటారు. శూలంతో అమ్మవారు మహిషాసురుడనే రాక్షసుడిని వధిస్తున్నట్లు కనిపిస్తారు. ఈ రూపం అనేది ఎంతో శక్తివంతమైనది. ఈ ఆలయంలో కొలువున్న ప్రధాన దేవత కనకదుర్గా అమ్మవారు తన భక్తులను వివిధ రూపాలలో దీవెనలను అందిస్తూ ఉంటారు. పాండవులలో ఒకడైన అర్జునుడు ఈ ఆలయాన్ని స్థాపించాడని భక్తుల నమ్మకం. ముఖ్యంగా ఈ ఆలయం గురించి ఇతిహాసాలలో ప్రస్తావించబడినది. శివలీలలు అలాగే శక్తి మహిమలను ఈ ఆలయం ప్రతీకగా నిలుస్తుంది. సరస్వతి పూజ అలాగే తెప్పోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. దసరా సమయంలో ఈ ఆలయం ఎంతో కళకళలాడుతూ ఉంటుంది. ఈ నవరాత్రులలో అంటే ఈ దసరా నవరాత్రులలో కనకదుర్గామాత అత్యంత సౌందర్య రాశిగా తొమ్మిది రకాల అవతారాలలో భక్తులకు దర్శనమిస్తూ కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా, ముగ్గురమ్మల మూలపుటమ్మ శ్రీ కనకదుర్గమ్మగా తన భక్తుల యోగక్షేమాలను స్వయంగా తానే చూసుకుంటుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మనం కనకదుర్గ అమ్మవారి ఆలయ విశేషాలు ఎంతో చక్కగా తెలుసుకున్నాం కదా. ఈరోజు ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందనుకుంటున్నాను. అలాగే ఆ కనకదుర్గ అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's Lifestyle.